అందరికీ హాయ్ అండి. ఈరోజు మన కొత్త వీడియోతో మళ్ళీ వచ్చాను. ఇదిగో సగ్గుబియ్యము, సగ్గుబియ్యంతో వడలు చేస్తాను, గారెలు. రండి చేద్దాం రండి. ఈ సగ్గుబియ్యం అయితే ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలండి నీటిలో. ఒక పావు కిలో సగ్గుబియ్యము ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. ముందర కడిగేసి వాటర్ ఇలాగేసేయాలి. తర్వాత ఇంకెలాగుంటే చాలు, కొంచెము కొంచెం వాటర్ వేస్తాను. నీళ్ళు కొంచెం వేసుకొని కొంచెం ఇలాగ వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు నానబెట్టాలి. తర్వాత ఈ ఆలుగడ్డ అనమాట ఉడకబెట్టుకోవాలి. కిలో సగ్గుబియ్యంకి ఒక ఆలుగడ్డ ఉడకబెట్టుకుందాం. ఎక్కువ మెత్తగా ఉడకకూడదు, కచ్చ కచ్చగా ఉడకాలి. ఇందులో వేసుకొని ఉడకబెట్టుకుందాం. ఇవైతే పొయ్యి మీద పెట్టుకుంటున్నాం. ఆలుగడ్డ ఒక ఆలుగడ్డ, ఒక బంగాళదుంప. ఇందులో పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, మిర్చీలు వేసుకుందాం. కొంచెం జీలకర్ర, తర్వాత అల్లము వేసుకొని మిర్చి పట్టుకుందాం. ఈ మిర్చి పట్టుకుంటున్నాండి. నిమిషాలు అయిపోయిందండి, నానబెట్టాను, ఇలా నానేసాను. ఇప్పుడైతే పైన కట్టెల పొయ్యి మీద చేసుకుందాం అనేసి వచ్చాము. ఇక కట్టెల పొయ్యి మీద చేసుకుందాం రండి. ఇప్పుడైతే ఇగో కళాయి పెట్టుకుంటున్నాం. కట్టెల పొయ్యి మీద చేసుకుందాం అనేసి. ఇంకా చల్లగా ఉంది పైన. అదే ఇంకా కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర, మిర్చీలు వేసాను. సన్నం తరుక్కుని ఉల్లిపాయలు, బియ్యం పిండి, బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నా కదా అవి ఇంకెందులో కలుపుకుందాం. ఫస్ట్ అయితే ఆయిల్ మరిగిన తర్వాత ఇంకా ఆయిల్ వేసుకుందాం మరి. ఇంకా ఆయిల్ మరిగే వరకు మరిగిన వరకు ఇంకా ఇగో ఇవి కలుపుకుందాం. సగ్గుబియ్యము వేసి వేసానండి. తర్వాత ఉడకబెట్టిన ఆలుగడ్డ బంగాళదుంపలు వేసుకుందామండి. ఇంకా ఉడకబెట్టుకుని బంగాళదుంపలు వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న తరుగుకున్నవి. తర్వాత ఇగో కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, అల్లం అల్లము. తర్వాత బియ్యం పిండి ఒక రెండు మూడు స్పూన్ల వరకు. తర్వాత ఉప్పు చూసుకొని వేసుకుందాం.
చెప్పు.
కారం పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం మీద లేరు. సగ్గుబియ్యం అయితే ఒక మిర్చీలు అయితే కచ్చపచ్చగా ఇంకా వెయ్యాలండి మిర్చీల సగ్గుబియ్యము. నూనె కాగిందండి. ఎలాగైనా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు, ఎలాగైనా కూడా వేసుకోవచ్చు, ఎలాగైనా కూడా. ఇంకా గారెలు అన్నాను కదా, ఇంకా మధ్యలో ఇంకా ఇలా చేసుకుందామని కొంచెం చేయొద్దని చేస్తాను. ఇంకా గారె గారెలని సగ్గుబియ్యం వడలు గారెలు, సగ్గుబియ్యంతో గారెలు. తిరుగుతూనే ఉన్నాను సేడంట్లో రామపెట్టి.
Happy birthday, happy birthday, happy birthday to you. Kiss your baby.
సగ్గుబియ్యం వడలు అయిపోయావండి. ఒకసారి చూడండి,
లైక్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయండి. ఒక లైక్ చేయండి. మరి కొత్త వీడియోతో మళ్ళీ వస్తాం.
కొత్త వీడియోతో మళ్ళీ వస్తాం.
Bye Bye.
bye.